గ్రహణం అనగానే చాలా కొన్ని మనుషుల్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి. గ్రహణం అనగానే గర్భిణీ స్త్రీలు బయటికి రాకూడదు, దేవాలయాలు మూసేస్తారు, అన్నదానాలు చేయాలి, వెంటనే గ్రహణం అయిపోయిన వెంటనే స్నానం చేయాలి. ఇట్లాంటివి చాలా ఉంటాయి కదా దీని చుట్టూ. ఏది కరెక్ట్, ఏది తప్పు?
అన్ని కరెక్టే.
అవునా?
గ్రహణం అనేది పర్వకాలం.
ఓకే.
పర్వకాలము అంటే అద్భుతమైన టైం అది. ఆ టైంలో మనుషులకి దైవత్వం వస్తుంది, బాగా గుర్తుపెట్టుకో.
హ్మ్.
మనుషులకి దైవత్వం సిద్ధిస్తుంది. ఎందుకోసమంటే గ్రహణం జరిగినప్పుడు బ్రహ్మవరం ఉంది. గ్రహణం ఎప్పటి వరకు అయితే జరుగుతుందో అప్పటి వరకు రాక్షసులకు బలం, దేవతలకు బలం పోతుంది. దేవతాశక్తి మొత్తం మానవులకు వస్తుంది.
ఓకే. అర్థం కాలే.
దేవతలు శక్తి విహీనులు అవుతారు గ్రహణం సమయంలో, మానవులు శక్తి సంపన్నులు అవుతారు.
అవును.
ఎందుకోసం అంటే మానవులకి ఏం వర్తించదు కదా. మూడే, ఇప్పుడు మన ప్రపంచంలో మూడే కేటగిరీలు, దేవగణము, మనుష్యగణము, రాక్షస గణం, మూడు గణాలు ఉంటాయి.
రాక్షస గణము.
రాక్షస గణంకి ఎప్పుడైతే బలం వస్తుందో దేవగణంకి బలం పోతుంది. అప్పుడు మనుషులకి బలం వస్తుంది. దేవతలకి మనము యజ్ఞము మూలకంగా పూజలు చేస్తాం.
ఓకే.
యజ్ఞ మూలకంగా, జపము మూలకంగా, తపస్సు మూలకంగా మనం శక్తిని సంపాదించుకోవచ్చు. అప్పుడు మనము చేసే తపశ్శక్తి వలన, శబ్దం వలన, ఆజ్ఞ ఏదైతే మనం చేసే పూజా క్రియల వలన ఈ నేచర్ రక్షింపబడుతుంది.
ఓకే.
సో ఎప్పుడు దేవతలు ఈ నేచర్ రక్షిస్తూనే ఉంటారు. ఎంత అండి బిల్డింగ్ కట్టాలంటే ఒక 10 సంవత్సరాలు పడుతుంది. ఒక 500 అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటే, కూల్చాలంటే
నిమిషం.
అంతే కూల్చే.
అవును.
అట్లాగే రాక్షసులకి 3 గంటలు సరిపోతుంది. వీళ్ళు 300 ఏండ్లు ప్రకృతిని మొత్తం చేసుకున్న దాన్ని 3 గంటలు వాళ్ళు నాశనం చేయొచ్చు, పెద్ద మ్యాటర్ ఏం కాదు. అందుకే ఈ గ్రహణం పర్వకాలము అని అప్పుడు చెప్పారనమాట. ఏమంటే గ్రహణ కాలంలో ఒక్కసారి gayatri mantra జపం చేస్తే నార్మల్ టైంలో 1000 సార్లు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, గ్రహణం టైంలో ఒక్కసారి చేస్తే అంత పుణ్యం వస్తుంది. గ్రహణం టైంలో శ్రీమాత్రే నమః అని ఒక్కసారి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రంతో కలిపి అంటే మహాద్భుతమైన పుణ్యం వస్తుంది. ఒక్కసారి లలితా సహస్రనామం చెప్తే గ్రహణం సమయంలో కోటి లింగాలు ప్రతిష్టాపన చేసిన పుణ్యం వస్తుంది. కోటి లింగాలు ప్రతిష్టాపన చేసిన పుణ్యం వస్తుంది. గ్రహణం సమయము చాలా మహాద్భుతమైంది, పర్వకాలం. అందుకే గ్రహణం సమయంలో నేను యాగం చేయిస్తాను.
అచ్చా!
నేను యాగం చేస్తాను, రుద్రశూలం పెట్టి యాగం చేస్తాం. రుద్రశూల స్పర్శ అందరికి ఇస్తాం. గ్రహణం అప్పుడు అమ్మవారికి అభిషేకం ఉంటుంది, అందరికీ ఔషధం ఇవ్వడం జరుగుతుంది, తర్వాత యాగం చేయడం జరుగుతుంది. అందరికీ అవభృత స్నానం అంటారు, గంగా నదిలో గోదావరిలో అవభృత స్నానం చేయిస్తాం. ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా మా శ్రీచక్రపీఠంలో చేస్తాం. తప్పకుండా గ్రహణం రోజు అందరూ రావచ్చు, అందరూ వచ్చి యాగంలో పాల్గొనవచ్చు. కాకపోతే ఓన్లీ 100 మందికి మాత్రమే, 100 ప్లస్ ఎంతమంది వస్తారో తెలీదు, 100, 140 మ్యాక్సిమం 150 వరకు అలో చేస్తాం. అంతకుమించి ఎక్కువ మంది అలో చేయం మేము.
అలా. అచ్చచ్చ! ఓకే.
సో ఆల్రెడీ ఇప్పటికే 80 మంది బుకింగ్ అయిపోయాయి.
ఓహ్! ఓకే.
సో గ్రహణం సెప్టెంబర్ 7వ తారీఖు రోజున రాత్రి మేము 7 గంటల నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అయిపోతాయి.
అచ్చా!
7 గంటల నుంచి రాత్రి 1 గంటల వరకు కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ తెల్లవారుజామున 4 గంటల వరకు డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఉంటుంది.
హ్మ్. అచ్చచ్చా!
అవభృత స్నానం అదంతా కూడా ఉంటుంది.
ఓకే. ఓకే. ఇది దీ హ్మ్.
అదొకటి. రెండవది పట్టు స్నానము, విడుపు స్నానం. మీరు ఎక్కడున్నా సరే ఈసారి చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి పట్టు స్నానము చేయాలి, విడుపు స్నానం కూడా చేయాలి.
అచ్చా!
సో పట్టు స్నానం ఇప్పుడు భోజనాలు అంటే నార్మల్గా ఉండేవాళ్ళు భోజనాలు ఎప్పటి లోపల చేయాలంటే సాయంత్రం 5 గంటల లోపలనే భోజనాలన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. సో ఇంట్లో ఉండే అన్నం గిన్నం అన్నీ తీసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా అది తినకూడదు.
అచ్చా!
ఎవరైనా ఉంటే వాళ్ళకి పెట్టేసేయండి, లేదంటే బయట పడేసేయండి. సో 5 గంటల లోపల అన్నీ క్లియర్ చేసుకోవాలి. దేవతల మీద ఇంట్లో ప్రధానమైన ఆవకాయలు ఏమైనా ఉంటే వాటి మీద దర్బలు వేసి పెట్టేసుకోవాలి. సో సూర్యాస్తం అయ్యే లోపల భోజనాలు అయిపోవాలి. ఇంకా అయిపోయి ఇంకా రెడీ ఉండాలి. చంద్రగ్రహణం 9 గంటలకు స్టార్ట్ అయ్యే టైంకి చక్కగా ఇంట్లో ఉంటే ఇంట్లోనే స్నానం చేసుకొని, లేదంటే నదీ తీరంలో ఉంటే నదీ తీరంలో స్నానం చేసుకొని దేవుడి ముందు కూర్చొని, లేదంటే తూర్పు దిక్కు ముఖం చేసుకొని కూర్చొని, ఇదిగో ఈ మాల, ఇదే కృష్ణ స్ఫటిక మాల అంటారు. ఈ కృష్ణ స్ఫటిక మాలతో
ఇదేంటి స్వామి ఇది అది కాదా? మన మీరు కరుంగాలి కాదా?
కరుంగాలి మాల, కరుంగాలి మాల కదా, కరుంగాలి మాల దాని గురించి కూడా మీకు పాడ్కాస్ట్ చెప్తా.
ఆ!
అసలు కరుంగాలి మాల అంటే ఏంది, ఎందుకు దాన్ని ధరించాలి, ఈ మధ్య ఎందుకు దానికి అంత ప్రాశస్త్యం వచ్చింది, సో దాని గురించి కూడా మీకు చెప్తాను.
అచ్చా! అవును. అవును.
ఇది కృష్ణ స్ఫటిక మాల. ఇది మేము వేరే కంట్రీ నుంచి తెప్పిస్తాం.
ఓకే.
ఇది స్ఫటికం క్రిస్టల్, ఇది బ్లాక్ క్రిస్టల్. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదు.
ఓకే.
ఇది
ఓహ్! ఇది కరుంగాలి మాల కాదు.
కరుంగాలి కాదు, బ్లాక్ క్రిస్టల్.
<chuckles> సేమ్ అలాగే ఉంది. ఓకే. రైట్.
సో ఇది బ్లాక్ క్రిస్టల్. ఇప్పుడు దీని ఏంటంటే, దీనికి ఉన్న గొప్పది ఏంటంటే ఇది నెగిటివ్ని అసలు మనకు దగ్గర రానివ్వదు.
ఓకే.
మన కంటికి కనిపించేదే ప్రపంచం కాదు, గుర్తుపెట్టుకోండి. మన కంటికి కనబడకుండా ఈ ప్రపంచంలో చాలా దుష్టశక్తులు ఉంటాయి. సో ఆ దుష్టశక్తులు మన దగ్గర దాకా రావద్దు అంటే ఇది మన ఆరా ప్రొటెక్ట్ చేస్తుంది ఇది. సో దీన్ని ఎట్లా తెలుసుకోవాలంటే, దీనికి ఉన్న బెస్ట్ ఏంటిదంటే, ఇది మేము మంత్రించి ఇస్తాం కాబట్టి దీన్ని ఫస్ట్ ఏం చేయాలంటే, ఇది రాగానే ఇట్లా రబ్ చేయాలి, మొత్తం ఫాస్ట్గా రబ్ చేయాలి. ఇట్లా రబ్ చేసి స్మెల్ చూడాలి. స్మెల్ చూస్తే బొగ్గు అగ్గి వాసన వస్తుంది, అంటే కాలిన వాసన వస్తుంది, బొగ్గు కాలిన వాసన వస్తుంది. సో ఆ వాసనను 3 సార్లు చూడాలి. చూస్తే మెమొరీలో ఉండిపోతుంది. ఇది మెడలో వేసుకోవాలి. తర్వాత రోజు ఓం నమ శివాయ శివనామస్మరణ చెప్తూ జపం చేసుకోవాలి.
ఆ!
108 టైమ్స్ జపం చేసుకోవాలి.
ఓకే.
గ్రహణం టైంలో 108 టైమ్స్, 1008 టైమ్స్ వేస్తే బాగుంటుంది. ఇది మెడలో వేసుకోవాలి. ఇది మెడలో వేసుకొని నువ్వు పోయేటప్పుడు నీకు ఏదైనా సరే నెగిటివ్ రాబోతే ఇది నీకు ఆపేస్తుంది.
బా!
ఇది నా దగ్గర ఉంటుంది. ఇప్పుడు నేను ఉదాహరణకి ఒక ల్యాండ్ కొందామని వెళ్ళాను. నేను ల్యాండ్ కొందామని వెళితే ఆల్మోస్ట్ ఇంకా అడ్వాన్స్ ఇచ్చేద్దామని అనుకున్నా. వాడికి ఫస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడే నాకు షాక్ ఇచ్చింది. షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఇట్లా టచ్ చేయగానే లైక్ స్పార్క్ వచ్చింది, షాక్ ఇచ్చింది. ఇదేదో ఉన్నట్టుందిరా, నాకు ఏదో నెగిటివ్ చెప్తుంది అంటే, చలో ఇచ్చేసేయండి, మీరు అడ్వాన్స్ ఇచ్చేయండి, మనం రిజిస్ట్రేషన్ పెట్టుకుందాము అని అన్నారు. సో అడ్వాన్స్ ఎంత ఇవ్వాలని అడిగితే 25% ఇవ్వాలి, ఇస్తే మీకు అన్నీ చేస్తానంటే, నేనేం చెప్పినా అంటే 25% అడ్వాన్స్ లేదు, ఏమీ లేదు, నాకు మొత్తం లీగల్ ఒపీనియను, 50 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్, పహానీలు అన్నీ తీసుకురండి, తీసుకొస్తే డైరెక్ట్గా అగ్రిమెంట్, డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకుందాం అని అన్న. ఏ అట్లయితే వేరే మాకు వేరే పార్టీలు ఉన్నారు అది ఇది అని అంటే, నీకు కావాలంటే ఇంకో 10,000 ఎక్స్ట్రా కావాలంటే ఇస్తా, కానీ నాకు లీగల్గా మొత్తం ఇచ్చి మీకు పహానీ, పట్టేదారు, ఒక అడ్వకేట్, బ్యాంక్ అడ్వకేట్ తోటి నాకు సంతకం పెట్టించుకొని నాకు ఇస్తేనే నేను చేస్తా, లేకపోతే చెయ్య అని చెప్పిన.
ఆ!
చెప్పి వెళ్ళిపోయాను. యాక్చువల్ మంచి డీల్ అది, కానీ పోవద్దు కదా.
ఓకే. కానీ ఓకే.
నాకు చెప్పేసింది ఇది నాకు చెప్పింది అక్కడ.
బా!
చెప్పేసరికి బయటకు వచ్చిన. ఆ తర్వాత ఆ గ్యాంగ్లో ఎవరైతే ఉంటాడో ఫోన్ చేసి చెప్పాడు, గురూజీ మీకు అప్పుడే చెప్దాం అనుకున్నా, సరే మీకు అక్కడ నేను చెప్తే నేను అందరి ముందు చెడ్డోడు అయిపోతా కదా, మీరు మంచి పని చేసిండ్రు, అది మొత్తము దాంట్లో డిస్ప్యూట్స్ ఉన్నాయి, దాంట్లో మీరు కొనందేనే ఏమైంది, మీరు డబ్బులు ఇచ్చుంటే మొత్తం ఇరుక్కుపోయేటోళ్ళు అని చెప్పేసి వాడు క్లియర్గా వాడే ఫోన్ చేసి చెప్పిండు.
అవును.
సో నన్ను ఇది కాపాడింది అప్పుడు. నాకంటే నాకు ఈ స్మెల్ వస్తుంది అనమాట. ఏదైతే ఈ స్మెల్ మనం చూస్తామో ఈ స్మెల్ మనకి మెమరీలోకి వచ్చేస్తుంది, ఏదో నెగిటివ్ జరగబోతుంది. ఏ నెగిటివ్ జరగకుండా అయితే కాపాడుతుంది అబ్బా. నన్ను ఇప్పటిదాకా నన్ను కాపాడుతుందంటే ఈ కృష్ణ స్ఫటికమాల. దీనికి నేను కృష్ణ మంత్రం చేసుకుంటా. మీ అందరికీ శివమంత్రం చెప్పాను కానీ క్లీం కృష్ణాయ నమః, ఏంటి క్లీం కృష్ణాయ నమః, ఈ మంత్ర జపం చేసుకోవాలి. దీనికి చేసుకుంటే ఫుల్ ఎనర్జీస్.
ఓకే.
మీకు నెగిటివ్ దగ్గర దాకా వస్తే మీకు చెప్పేస్తుంది, సిక్స్ సెన్స్ చెప్తుంది అది.
ఆ! ఓకే.
సో ఈ మాల ఇస్తాం మేము అక్కడ, ఏది గ్రహణం అప్పుడు ఈ మాల అందరికీ ఇస్తాం అనమాట. అంటే ఈసారి మేము జ్వాలాముఖి మాల ఇద్దాం అనుకుంటున్నాము. జ్వాలాముఖి మాల కానీ ఈ మాల కానీ ఎవరు ఏది కావాలంటే అది ఇస్తాం.
ఈ మాలగా. హుహు. ఓకే.
సో గ్రహణం పట్టు స్నానాలు, విడుపు స్నానాలు ఇవి చేసుకోండి. ఇట్లా జపాలు తీసుకొని చక్కగా జపం చేసుకోండి.
హ్మ్.
గ్రహణం మొత్తం అయిపోయిన తర్వాత విడుపు స్నానం చేయాలి.
హ్మ్.
కుంభరాశి వాళ్ళు, మీన రాశి వాళ్ళు గ్రహణం చూడకూడదు, తప్పకుండా అస్సలు చూడకూడదు గ్రహణము.
అచ్చా! ఓకే.
మీకు కంటికి కనబడుతున్నా సరే చూడకండి, జపాలు అవి చేసుకోండి. కానీ కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు గ్రహణం చూడకూడదు పక్కా. ఓకే. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళు కూడా చూడకూడదు, తర్వాత కర్కాటక రాశి వాళ్ళు కూడా చూడకూడదు. కుంభ, మీన, వృశ్చిక, కర్క ఈ నాలుగు రాశి వాళ్ళు గ్రహణం చూడకూడదు, చూస్తే మీకు అరిష్టం. ఓకే. మిగతా రాశి వాళ్ళు ధనస్సు, కన్యా రాశి వీళ్ళంతా మీరు గ్రహణం చూడొచ్చు. కుంభరాశి, మిథున్ రాశి, సారీ ఇది ధనస్సు రాశి, మేషరాశి, వృషభ రాశి, కన్యా రాశి, ఈ నాలుగు రాశుల వాళ్ళు గ్రహణం చూడొచ్చు. చూస్తే మీకు అదృష్టం.
ఓహ్! ఓకే.
కాబట్టి మీరు యాగం చేస్తే మీకు రాజయోగం కూడా సిద్ధిస్తుంది.
అచ్చా! యాగం చేస్తే.
తర్వాత గర్భిణీ స్త్రీలు. గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంట్లోనే ఉండండి. చక్కగా మంచినీళ్ళు అవి పెట్టుకోండి ఇంట్లోనే. ఇంట్లో ఆ మంచినీళ్ళలో ఒక తులసి దళం కానీ బిల్వపత్రం కానీ వేసుకోండి. సో ఇంట్లోనే పడుకోవాలి. కర్ణపిశాచిలు దూరంగా పడేసేయాలి. అంటే మొబైల్ మీ దగ్గర ఉండకూడదు, because ఆ రేడియేషన్స్ మంచివి కావు గ్రహణ సమయంలో.
హ్మ్. ఓకే.
కాబట్టి మొబైల్ అసలు దగ్గర పెట్టుకోకూడదు. టీవీలు దిక్కుమాల ఏమి చూడకండి, హాయిగా పడుకోండి. గర్భిణీ స్త్రీలు చక్కగా సాయంత్రం 6 గంటల లోపలనే భోజనం అంతా కంప్లీట్ చేసుకోండి.
హ్మ్.
అంతగా మధ్యలో మీకు దాహం వేస్తే మంచినీళ్ళు తాగొచ్చు. కావాలంటే ఏమైనా ఆకలి బాగేస్తుంది ఏదైనా అనిపిస్తే కనుక పండ్లు తినొచ్చు. కాకపోతే పాలు తాగకూడదు, పాల పదార్థాలు ఏవి తినకూడదు. తర్వాత ఈ గర్భిణీ ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళకి బాత్రూమ్ బయట ఉంటుంది, ఇంట్లో ఉండదు, బయటకు వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే బాత్రూంలో ఒకవేళ బయట ఉన్నాయంటే గొంగడి బట్ట ఉంటుంది, గొంగడి కప్పుకొని బాత్రూమ్కి వెళ్ళొచ్చు, దాని తప్పేం లేదు. గొంగడి కప్పుకొని బాత్రూమ్కి వెళ్ళొచ్చు. సో మరీ అంతేం కాదు, అమ్మవారు ఉన్నారు కాబట్టి గ్రహణ సమయంలో గ్రహణం చూడకండి, గర్భిణీ స్త్రీలు గ్రహణం చూడకండి, బయట ప్రాంతంలో ఎక్కడ తిరగకండి, ఓపెన్ ఎయిర్లో తిరగకండి, ఇంట్లోనే ఉండండి. ఇంట్లో మెయిన్గా ఏంటంటే గర్భిణీ స్త్రీలకు మెయిన్గా ప్రొటెక్షన్ ఇచ్చేది ఏంటంటే ఆవు నెయ్యి దీపము. ఆవు నెయ్యి దీపము ఒక కర్చీఫ్ లాంటిది తీసుకోండి, అందులోపల బియ్యం వేయండి, బియ్యం వేసి దాన్ని చక్కగా ఒక ఇది కట్టండి. బోనం దీపం ఉంటుంది కదా, బోనం దీపంలా కట్టాలి. అంటే ఆ దీపం కింద బియ్యం ఉండాలి, పైన ఒత్తులాగా క్లాత్ ఉండాలి, దానికి చక్కగా దారం చుట్టాలి. ఇంత పెద్దది ఇంత ఉండేది ఒక ఏదైనా ఒకటి మట్టి పాత్ర తీసుకోవాలి, అందులోపల ఆవు నెయ్యి నింపాలి. ఆవు నెయ్యి నింపి అందులోపల ఈ దీపం మొత్తం బాగా ఉంచేసి అప్పుడు దీపం వెలిగించుకోవాలి. ఇప్పుడు ఈ రూమ్లో పడుకుంటే ఆ దీపము ఒక 6 ఫీట్ల దూరంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మూలకి దీపం పెట్టేసుకుంటే అక్కడంతా కూడా ఆరా అంతా ప్యూర్ అయిపోతుంది, అక్కడ నెగిటివ్స్ ఏవి రావు. ఎందుకోసమంటే గర్భస్థ పిండము ఈ ప్రకృతి లోపల పడలేదు కాబట్టి గర్భస్థ పిండము అది బాగా క్షోభపడుతుంది అన్నమాట గర్భిణీ సమయంలో.
అచ్చా! గ్రహణ సమయంలో. ఆ!
దాన్నే గర్భవేద అంటారు, గ్రహణవేద, గర్భవేద.
కాదు గురూజీ, శాస్త్రం ఒప్పుకోవట్లేదు కదా గురూజీ దీన్ని. ఆధునిక శాస్త్రం, సారీ.
నేనేమంటా, అవన్నీ మనకి పెద్దవాళ్ళు ఏం చెప్పారో వినాలంతే.
వినండి. ఓకే.
నేను ప్రాక్టికల్గా చేస్తా అంటే మరి ఆల్రెడీ చేసిన వాళ్ళు నా దగ్గరికి ఇప్పుడు చేరుస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఇగ మీ ఇష్టం. ఓకే.
అప్పట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి రమ్మన్నారు, ఏది ట్యాంక్ బండ్ మీదకి రండి, మేము భోజనాలు పెడతాము రండి అని అన్నారు.
అవును. జన విజ్ఞాన వేదిక. అవును. ఆ!
వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మేము కూడా వస్తాము, మేము నాస్తికాన్ని మేము సపోర్ట్ చేస్తామని వెళ్ళారు. పిల్లలందరూ ఎట్లా దారుణంగా పుట్టారు, ఆరోగ్య సమస్యలు, అంగవైకల్యంతో పుట్టారు. వాళ్ళకి ఎందుకు పుట్టారు? గ్రహణ సమయంలో తినకూడదు, తినకూడదు అంటే తినకూడదు అంతే. ఎందుకు తినకూడదు అని అంటే అశుద్ధం తినకూడదు అని చెప్తారు.
హ్మ్.
ఎందుకు తినకూడదు అని అంటే అశుద్ధము నీకు ఆహారం కాకపోవచ్చు, వేరే వాళ్ళకి ఆహారమే కదా.
హ్మ్.
పంది అశుద్ధం తింటుంది, మరి నువ్వు కూడా తినొచ్చు కదా అంటే అది కాదు కదా.
అవును. కాదు కదా! అవును.
ఎవరి ఆహారం వాళ్ళకే, ఎవరి నియమం వాళ్ళకే.
కరెక్ట్. రైట్.
నీకు అనుకున్న ఆహారము ఇంకోళ్ళకి ఆహారం కాదు కదా అది.
అంతే. అవును.
కాబట్టి ఎవరి నియమాలు వాళ్ళకు ఉంటాయి. పెద్దవాళ్ళు, ఋషులు, తపస్సంపన్నులు కొన్ని చెప్పారు అంటే వాటిని వ్యంగ్యంగా ప్రశ్నించకూడదు, ఫాలో అవుతూ పోవాలి అంతే.
అది.
వాళ్ళే ఇప్పుడు భూమి ఎంత వైశాల్యం ఉందని లెక్కగట్టి అప్పుడు ఏ చెప్పారు ఇప్పుడు మీరు పంచక్షేత్రాలు చూడండి, అరుణాచలము, ఇప్పుడు పంచభూత లింగాలు, ఆకాశలింగం ఏంటి?
అప్పట్లోనే చెప్పారు. అవును. అవును.
చిదంబర లింగం,
అవును. అగ్నిలింగం, వాయులింగం.
అగ్నిలింగం. ఇప్పుడు చిదంబరం నుంచి తీసుకుందాం.
ఆ! అవును.
చిదంబరము, శ్రీకాళహస్తి, ఏకాంబరనాథేశ్వరము, జంబుకేశ్వరము, అరుణాచలేశ్వరం, ఈ 5 శివలింగాలు మీరు చూడండి ఒకటే లాంగిట్యూడ్లో ఉంటాయి.
అవును. అవును. కరెక్ట్.
మరి అప్పట్లో లాంగిట్యూడ్ ఎవడు చూశాడు?
ఎలా తెలిసిందసలు నాకర్థం కూడా కాలా.
మరి అదే ఋషుల యొక్క జ్ఞానం అంటే.
మరి అవి స్వయంభూలని ఎలా గమనించారు? అది కూడా ఒక వింత.
కాబట్టి మనము పెద్దవాళ్ళని ప్రశ్నించే, అంటే ఋషులని ప్రశ్నించేంత యోగ్యత మనకు లేదు.
లేదు.
ఋషులు చెప్పినవి మార్గం మనం పోతా ఉండాలి అంతే. గ్రహణ సమయంలో దేవాలయాలు ఎందుకు మూయాలి అని అన్నారు అంటే, బ్రాహ్మణుడు ఒక గ్రహణ సమయములో తాను మంత్రసిద్ధి పొందగలిగితే రిమైనింగ్ టైం అంతా కూడా దేవాలయంకి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఎనర్జైజ్ చేయగలుగుతాడు.
హ్మ్. అచ్చచ్చ!
తనకి ఆ 3 గంటల మంత్రసిద్ధి అది 300 రోజులు పనిచేస్తుంది.
అబ్బా!
3 గంటల మంత్రసిద్ధి. అందుకే దేవాలయాలు మూస్తారు. దేవుణ్ణి కూడా అపవిత్రం చేసేంత శక్తి ఎక్కడుందండి?
నేనదే నాకు ఆశ్చర్యం.
దేవుణ్ణి అపవిత్రం చేసేంత
గ్రహణం దేవుణ్ణి కూడా అపవిత్రం చేస్తదా?
లేదు లేదు, దేవుణ్ణి అపవిత్రం చేసే శక్తి ప్రపంచంలో ఎక్కడా లేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అగ్నిశుద్ధి, జలశుద్ధి అనేటివి కీలకమైనవి.
ఓకే.
భగవంతుడు నిత్యాగ్ని, ఆయనకి ఆయన నిత్యశుద్ధుడే. మనం సూక్ష్మజీవులం కదా, మనం తట్టుకోలేం కాబట్టి మనం జలశుద్ధి చేసుకోవాలి.
అవును. హ్మ్.
అందుకే మేము ఈ గ్రహణ సమయంలో మా దేవాలయంలో అగ్నిశుద్ధి, జలశుద్ధి, తర్వాత ఆకాశ శుద్ధి, మేము పంచభూత శుద్ధి చేస్తాం అక్కడ గ్రహణ సమయంలో.
హ్మ్. అచ్చా! అచ్చా!
మంత్రముల ద్వారా శబ్దశుద్ధి, శబ్దం మంత్రాత్మక. ఆకాశం అంటే ఏంది? శబ్దం, శబ్ద తన్మాత్రం ఆకాశం. కాబట్టి మంత్రముల ద్వారా శబ్దశుద్ధి,
ఓకే. రైట్.
తర్వాత జలము ద్వారా జలశుద్ధి, అగ్ని కార్యము ద్వారా అగ్నిశుద్ధి, భగవంతుడికి సాష్టాంగ నమస్కారం చేయటం వల్ల భూశుద్ధి, భూశుద్ధి అవుతుంది.
శుద్ధి. ఆత్మశుద్ధి. అచ్చా! భూశుద్ధి. ఓకే.
సో పృథివీ, అపహ, తేజ, వాయుశుద్ధి. వాయుశుద్ధి అనేప్పుడు అక్కడ మేము ప్రాణాయామం చేయిస్తాం, దానికి వాయుశుద్ధి. అక్కడ యజ్ఞద్రవ్యం నుంచి వచ్చేటువంటి పొగ, అది కూడా వాయుశుద్ధి. సో పంచభూత శుద్ధి చేస్తాం మేము అక్కడ. అందుకే గ్రహణంకి రావాలి, 3 గంటల సేపు యాగం ఉంటుంది. వస్తే మీరు పంచభూతాత్మకంగా శుద్ధి చెందుతారు. జలశుద్ధి చేస్తాం, ఇక్కడ గోదావరి నదిలో తీసుకెళ్ళి స్నానం చేయిస్తాం, జలశుద్ధి అవుతుంది.
ఓకే.
కాబట్టి ఆ సమయంలో జరిగేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా నీకు శుద్ధిని కలిగిస్తాయి.
ఓకే.
కాబట్టి గ్రహణము అత్యంత పవిత్రమైనటువంటి శ్రేష్టమైనటువంటి సమయం అని గుర్తించండి.
ఓకే.
అందుకే గర్భిణీ స్త్రీలు ఈ నియమాలు పాటించండి, ఎవరు భోజనాలు చేయకండి. చేస్తా అంటే మీ కర్మ, నేను చెప్పను కదా.
నీ కర్మ. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి వావి వరుసలు అనేవి మనం క్రియేట్ చేసుకున్నాం.
అవును.
వావి వరుసలు లేకుండా కలిస్తే పిల్లలు పుట్టరు అంటే పుడతారు కదా.
పుడతారు. ఎందుకు పుట్టరు?
అంతే, ఇది చెయ్యొద్దు అంటే చెయ్యొద్దు, చేస్తా అంటే చేసుకో, ఎవడొద్దు అన్నాడు. తర్వాత దానికి వచ్చేటువంటి పరిణామాలు నువ్వు అనుభవించాల్సి వస్తుంది. అందుకే గ్రహణం సమయంలో భోజనాలు అవి చేయకండి, పద్ధతిగా ఉండండి.
మీకు మంచిగా జరుగుతుంది.
ఈ గ్రహ కూటములకి ఈ గ్రహణాలకి ఉన్న సంబంధం ఉందా గురూజీ?
గ్యారంటీ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహణం వచ్చింది అంటే కొంతమందికి కీడు, కొంతమందికి మేలు.
ఓకే.
బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ రాశులని చెప్పేది.
ఓకే. అంతే కదా!
గ్రహణం వస్తే కీడు ఉంటుంది.
అవును.
ఈసారి జలమును ఆశ్రయించి ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా కీడు, అంటే నీటి పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కీడు అది. తర్వాత ఇప్పుడు యుద్ధాలైతే ఏం జరగవు, కానీ కొన్ని సంబంధించినటువంటి అనారోగ్యాలు అయితే వస్తాయి. మళ్ళీ కైండ్ ఆఫ్ బయోవార్లు అటు రావచ్చు. కానీ మేమైతే యాగాలు చేస్తున్నాం, అట్లాంటివి ఏమీ రావద్దు, అందరూ మంచిగా ఉండాలని యాగం చేస్తున్నాం.
హ్మ్.
అది.